హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అనుతో జలంధర్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, తమిళ్ తెలుగు రెండు భాషలు మాట్లాడాలంటే చాలా కష్టం కదా అని అంటే అని అంటూ అను అంటుంది. అదే రెండు భాషలు మేనేజ్ చేస్తున్నావు కదా, అది చాలా కష్టం కదా అంటున్నాను అని జలంధర్ అప్పుడు అవును అని అంటూ అను చెప్తుంది. అలా చెప్పగానే జలంధర్ ఇలా అంటూ ఉంటాడు, అవును మరి అది సాధ్యం నీ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు అని అంటే అప్పుడు అను అనుమానంగా చూస్తుంది. చూసేసరికి అదే నువ్వు చాలా బాగా చేస్తున్నావని చెప్తున్నా అంతే అని అంటూ ఇక ఆ ఫైల్ తీసుకెళ్ళి అక్కడ నేను చెప్పిన చోట ఇచ్చే అని అంటే అసలు ఆ ఫైల్ అక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది, అయినా ఆ ఫైల్ కాదు కదా అని అంటూ అను అంటే అప్పుడు కన్ఫ్యూజ్ చేసి జలంధర్ ఇలా అంటూ ఉంటాడు, ఏమీ కాదు ఇదే ఫైల్ తీసుకురమ్మని మేడం సార్ చెప్పారు. ఏ నేను చెప్తే నీకు నమ్మకం అనిపించట్లేదా, వాళ్ళకి ఫోన్ చేసి నేను చెప్పాలా అని అంటూ జలంధర్ అంటే అప్పుడు అను అంటుంది, అక్కర్లేదులే అక్కర్లేదు అని అంటూ చెప్తుంది. ఇంకా అందులో ఇలా అంటూ ఉంటుంది. అను ఆ ఫైల్ తీసుకొని చూస్తుంది. చూసి ఈ ఫైల్ కాదు కదా ఇంకొక ఫైల్ కదా అని అంటే ఇదే ఫైల్ ఇందాక నేను చెప్పాను కదా నీకు నమ్మకం లేదా అని అడిగితే అంటే అప్పుడు అను అంటుంది ఆ ఫైల్ చూసి, సరే మరి ఇది ఎక్కడ ఇవ్వాలి అంటే అడ్రస్ చెప్పి అక్కడ అతను పేరు చెప్పి అతనికి ఇవ్వమని చెప్తాడు. అప్పుడు అను అంటుంది, ఇక మన సార్కి మేనేజర్ మూర్తి గారు కదా జూబ్లీ హిల్స్లో ఉంటారు కదా అని అంటూ అను అంటుంది. కానీ ఇతను పర్సనల్ అడ్వైజర్ అందుకనే అతనికే ఇవ్వాలి అని అంటే ఇక అప్పుడే అను సరేనంటూ ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే జలంధర్ నవ్వుతూ, మిస్టర్ అనురాధ, మిసెస్ అనురాధ ఆర్యవర్ధన్, నువ్వు ఇంత ఈజీగా నా బుట్టలో పడిపోతావని అస్సలు అనుకోలేదు అని అంటూ నవ్వుకుంటూ ఉంటాడు జలంధర్. అను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆర్య జెండే ఇద్దరు కూడా ఇంటి గుమ్మం దగ్గర వచ్చి నిలబడి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు జెండే అంటాడు, ఏంటి ఆర్య ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఇంట్లో జరిగిన అవమానాలు అన్నీ గుర్తొస్తున్నాయి కదా అని అంటూ, ఎందుకు ఆర్య ఇంత దాకా రావటం, వెళ్ళిపోదాం పద, వద్దు అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, అమ్మ బాధపడుతుంది జెండే అందుకనే అమ్మ కోసమే అని అంటూ చెప్తే, ఇంకా నువ్వు అమ్మ కోసం అని అందరి కోసం వాళ్ళని బాధ పెట్టకూడదని నువ్వు ఎన్ని బాధలైనా పడతావా ఆర్య అని అంటూ జెండే అంటూ ఉంటాడు. ఇక అంతలో శారదాదేవి వచ్చి చూస్తుంది. చూసి ఆర్య కేశవ ఏంటి మీరిద్దరూ అక్కడే ఆగిపోయారేంటి, రండి అని అంటూ పిలుస్తుంది. పిలిచేసరికి సరే అని చెప్పేసి ఇంకా ఇద్దరు లోపలికి వస్తారు. ఏంటి ఆర్య అక్కడే ఆగిపోయావు, ఇంట్లో జరిగినవి గుర్తొచ్చాయా అని అంటూ చెప్తూ ఉంటే, ఏంటి కేశవ ఆర్యని నీవు మనస్ఫూర్తిగా రావలేవు కదా అని అంటే ఇంకా అప్పుడు జెండే ఏమీ చెప్పడు. ఇంకా నాకు తెలుసు కేశవ నువ్వు మనస్ఫూర్తిగా రాలేదు, నాకు తెలిసి ఆర్యని కూడా ఇప్పుడు నువ్వు రావద్దనే చెప్పుంటావు అని అనేసరికి అప్పుడు ఇద్దరు ఒకరు మొహాలు చూసుకుంటూ ఉంటారు. సరే సరే ఇంకా ఈ అమ్మని కాదని ఎంత దూరం అని వెళ్తారు చెప్పు, అమ్మ కోసం అని భరించారు కదా, రండి మీకోసం మీకు కావాల్సినవి మీకు ఇష్టమైనవన్నీ నేను వండి పెట్టాను అని అంటూ ఆర్య పిల్లల్ని అనుని తీసుకురాలేదేంటి అని అంటే అను ఆఫీస్లో ఏదో ముఖ్యమైన పనుందని వెళ్ళిపోయింది అని అంటూ ఆర్య చెప్తాడు. ఇంకా పిల్లలు అని అంటే ఇక అభయ్ ఏమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, అక్కికి ఏదో ఎగ్జామ్ ఉందని తను వెళ్ళింది, అందుకే వాళ్ళు రావటం కుదరలేదు అని ఆర్య అనగానే అప్పుడే ఇలా చెప్పేసరికి శారదాదేవి ఇలా అంటూ ఉంటుంది, పోనీలే నువ్వు ఒక్కడు వచ్చావు అది చాలు నాకు అని శారదాదేవి అంటుంది. అలా అన్నాక అప్పుడు శారదాదేవి ఆర్య అందరూ అలా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే శారదాదేవి అంటుంది, పదండి పదండి మీకు తినిపించేస్తాను ముందు నేను అని అంటూ శారదాదేవి జెండేని ఆర్యన్ లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే ఆర్య వేరే ప్లేస్లో కూర్చోబోతూ ఉండగానే శారదాదేవి, ఆర్య నువ్వేంటి అక్కడ కూర్చుంటున్నావు, నీ ప్లేస్ ఇది, నువ్వు ఎప్పుడు ఇక్కడే కూర్చోవాలి, నీ స్థానం ఎప్పటికీ మారదు ఆర్య, రా నీ చైర్లో నువ్వు కూర్చో అని అంటూ శారదాదేవి ఆర్యని లేపి ఇంకా తన చైర్లో కూర్చోబెడుతుంది. అప్పుడే అలా ఆర్య ఆ చైర్లో కూర్చుంటాడు. కూర్చోగానే శారదాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కేశవ నువ్వు కూర్చో అని అంటూ ఇద్దరికి వడ్డించబోతూ ఉంటుంది. ఇక పని వాళ్ళకి అన్నీ తొందరగా తీసుకురండి, కేశవ కోసం అక్కడ స్వీట్ చేసి పెట్టాను అది కూడా తీసుకురండి అని అంటూ ఉంటే ఆర్య జెండే వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక జెండే స్వీట్ చేశారు అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అంతలో ఆర్య మాత్రం ఇంకా ఏదో కొంచెం సతాయించాలి అని చెప్పేసి స్వీట్ అప్పుడు కేశవ నీకోసమే చేశాను స్వీట్ అని శారదాదేవి ఇలా ఇవ్వబోతూ ఉంటే అప్పుడే ఆర్య, అమ్మా వద్దు కేశవ, జెండే ఇప్పుడు స్వీట్ తిన్నాడంట, స్వీట్ నచ్చట్లేదు, ఇలా ఇచ్చేయి నేను తింటాను అని అంటూ ఆ బాక్స్ని తీసుకుంటూ ఉంటాడు ఆర్య. అప్పుడే జెండే కూర్చున్న చోటు నుంచి లేచి, ఏంటి ఆర్య నేను స్వీట్ తిననా, నేను చెప్పానా స్వీట్ తినను అని, నీకు ఇష్టమైనవన్నీ అమ్మ వండి పెట్టింది, అవి నువ్వు తిను, నేను స్వీట్ తింటా, స్వీట్ నాకు ఇష్టం అని ఆర్య చేతిలో నుంచి లాక్కొని జెండే తీసుకొని తింటూ ఉంటాడు. అది చూసి ఆర్య నవ్వుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది శారదాదేవి, ఏంటి కేశవ ఈ అమ్మని నువ్వు మాట్లాడకూడదు అనుకున్నావు కానీ చూసావా అని అంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అలా వడ్డిస్తూ ఉంటే ఆర్య వాళ్ళు ఇలా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత అను ఆ ప్లేస్కి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత జలంధర్ ఇక్కడేమో నవ్వుకుంటూ నిలబడతాడు. ఇంకా వెనకాల ఒక అతను ఉంటాడు కదా, మాట్లాడుతూ ఉంటాడు. ఈ అనురాధ నా దగ్గర ఇంత ఈజీగా మోసపోతుందని అనుకోలేదురా నేను, ఇప్పుడు చూడు మిస్సెస్ అనురాధ ఆర్యవర్ధన్ ఎలా దొరికిపోయిందో ఇప్పుడు అని అంటే, ఇంకా అప్పుడు ఇప్పుడు అక్కడికి పంపించారు, ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే, పెట్రోల్ పోసాం తగలబెట్టాలి కదా, నిప్పంటించాలి కదా, అదే చేస్తాను ఇప్పుడు నేను అని జలంధర్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. ఇక మీరా అలాగే అజయ్ ఇద్దరు కారులో వస్తూ ఉంటారు. ఇక అప్పుడే జలంధర్ మీరాకి ఫోన్ చేస్తాడు. అజయ్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఇంకా అజయ్ మీరా ఇద్దరు కారులో వస్తూ ఉంటే మీరాకి ఫోన్ చేస్తాడు కదా, మీరా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పు జలంధర్ అని అంటే, అప్పుడు మీ మీనాక్షి అయ్యర్ మీ డాక్యుమెంట్స్ అన్నీ ఎత్తుకుని పోయింది అని అంటూ జలంధర్ చెప్తాడు. చెప్పేసరికి ఏం మాట్లాడుతున్నావు, నువ్వేదో పొరపాటు పడ్డావు, తను అలా చేయదు అని అంటూ మీరా అంటుంది. లేదు మేడం, మీరు అలా నమ్మరని నాకు తెలుసు, అదే జరిగింది ఇక్కడ. ఆ అమ్మాయి మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోయింది, అది వేరే వాళ్ళకి అమ్ముకోబోతుంది అని అంటూ జలంధర్ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే అజయ్ అంటాడు, నేను ముందే చెప్పాను వాళ్ళని సరిగ్గా చూసి పెట్టుకోవాలి కదా అని చెప్పి అంటే మీరు కాస్త ఉండండి అని అంటూ మీరా ఇలా అంటూ ఉంటుంది. చెప్పు జలంధర్, నువ్వు పొరపాటు పడుతున్నావు, మీనాక్షి అలా చేయదు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఇలా జలంధర్ నవ్వుతూ, అందుకే కదా నేను మీకు ప్రూఫ్స్తో సహా పెడుతున్నాను, ఈ అమ్మాయి ఇప్పుడు ఆ అడ్రస్లో ఉంది, కావాలంటే మీరు వెళ్ళి చూడండి అని అంటే సరే నేను వెళ్తున్నాను అని అంటూ మీరా ఫోన్ పెట్టేసి టెన్షన్ పడుతూ ఇంకా అజయ్ మీరా ఇద్దరు కలిసి అను ఉన్న ప్లేస్కి వెళ్తారు. ఇక అను ఏమో అక్కడ ఎవరూ లేరు, ఓన్లీ సెల్లారే ఉంది కదా అని చెప్పేసి ఇక మళ్ళీ జలంధర్కి ఫోన్ చేస్తాను అని జలంధర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే జలంధర్ నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పమ్మా మీనాక్షి చెప్పు అని అంటూ ఉంటాడు నవ్వుతూ. ఇంకా ఇక్కడ ఎవరూ లేరు, మీరు చెప్పిన అడ్రస్కే నేను వచ్చాను, కానీ ఇక్కడ ఎవరూ లేరు, అంతేకాదు ఓన్లీ సెల్లార్ మాత్రమే ఉంది అని అంటూ అను అంటుంది. ఆ సెల్లారే ఉంటుంది అని అనేసరికి ఏంటి అని అంటూ అను అంటే ఇంకా నీకోసం చూసుకుంటూ ఉంటారా వాళ్ళు, ఎవరు ఉండరు అక్కడ అని జలంధర్ అంటే ఉండకపోతే మరి నన్నెందుకు రమ్మని చెప్పారు అని అంటూ అను అంటుంది. ఆ మాట వినగానే ఇక అప్పుడే జలంధర్ లేరు అని చెప్తున్నా, ఇప్పుడు నువ్వు వచ్చేది వాళ్ళకి తెలియదు కదా, నువ్వు వచ్చావని వాళ్ళకి ఫోన్ చేసి చెప్తా, వాళ్ళు అక్కడికి వస్తారులే అని అంటూ జలంధర్ అంటాడు. అలా అనేసరికి అను సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే మీడియా వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఇక మీడియా వాళ్ళకి ఫోన్ చేసి ఇక అజయ్ ఆర్యవర్ధన్ ప్లేస్లో వాళ్ళ మధ్యన గొడవ జరుగుతుంది కదా, మీకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇస్తాను అంటే అవునా ఏంటది అని అంటే వాళ్ళ మధ్య గొడవ జరుగుతుంది కదా అంటే అవును ఆర్యవర్ధన్ ఆస్తులన్నీ పోయాయి కదా అని అంటూ ఆ మీడియా అమ్మాయి అంటుంది. అలా అనేసరికి అవును ఆస్తులన్నీ పోయాయి, ఇంకా వాళ్ళ పరిస్థితి ఇలా అయిపోయింది, అందుకే మిసెస్ అనురాధ ఆర్యవర్ధన్ ఇంకా వాళ్ళ మీద కక్ష కట్టి ఇంకా ఆస్తుల్ని ఇలా చేయాలని ఇంకా ఆస్తుల్ని ఫైల్ని మొత్తం తీసుకెళ్ళిపోయింది అమ్ముకోవటానికి. ఇంకా ఇది జరుగుతుంది, మీకు బ్రేకింగ్ న్యూస్ అవుతుంది, అడ్రస్ కూడా చెప్తాను, అక్కడికి వెళ్ళండి, రెడ్ హ్యాండెడ్గా దొరుకుతారు అని చెప్పగానే సరే అని వాళ్ళు అడ్రస్ తీసుకొని ఇంకా బిగ్ బ్రేకింగ్ పదండి, మనకి మంచి బ్రేకింగ్ న్యూస్ వచ్చింది అని అంటూ మీడియా వాళ్ళంతా అక్కడి నుంచి బయలుదేరుతారు. అను అలా వెయిట్ చేస్తూ ఉండగా మీరా అలాగే అతను అజయ్ ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. ఇక వాళ్ళని చూసి అను షాక్ అవుతుంది. అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. మేడం మీరా అని అంటూ ఉంటే ఏ ఊహించలా మేము ఇక్కడికి వస్తామని అని అంటూ మీరా అంటే అదేంటి మేడం అలా మాట్లాడతారు అని అంటే ఎంతకి అమ్ముకుంటున్నావు, ఎందుకు ఇలాంటి పని చేసావు అని అంటూ సీరియస్గా మీరా అంటుంది. నేనేం అమ్ముకోవాలని చూశాను మేడం, లేదు మీరు ఏదో పొరపాటు పడుతున్నారు అంటే మేము పొరపాటు పడుతున్నాం, నువ్వు మాత్రం చేసేది కరెక్టా అని అంటూ సీరియస్గా అనగానే నువ్వు ఇంత నీచానికి దిగజారుతావని అనుకోలేదు, ఏంటి నువ్వు చేసిన పని అని అజయ్ కూడా సీరియస్ అవుతాడు.
అప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు మేడం, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అంటే, ఇంకా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటే, నన్ను జలంధర్ పంపించాడు అని చెప్తూ ఉండగానే ఒక్కసారిగా జలంధర్ వస్తాడు. నేను నిన్నెప్పుడు పంపించాను, నేను నిన్ను పంపించలేదే అని అంటే, అదేంటి మీరే కదా నన్ను ఇక్కడికి పంపించారు, ఈ ఫైల్ని ఇచ్చిరమ్మని చెప్పారు అడ్వైజ్ మేనేజర్కి అని అంటే, ఇంకా లీగల్ అడ్వైజర్కి ఇవ్వమని చెప్పి పంపిస్తే కదా నేను వచ్చాను అని అను అంటే, లేదు మేమెప్పుడు చెప్పాము, లీగల్ అడ్వైజర్ ఎవరసలు జూబ్లీహిల్స్లో ఉంటారు మూర్తి గారు అని అంటూ ఇలా అనేస్తాడు అజయ్. అవును సార్, నేను కూడా అదే చెప్పాను, జలంధర్తో అదే చెప్పాను, లీగల్ అడ్వైజర్ మూర్తి గారు కదా అని నేను అడిగాను, కానీ ఇతను మీ పర్సనల్ లీగల్ అడ్వైజర్ అని చెప్పారు అతను అని అంటే, లేదు నా మీద అన్నీ అబద్ధం చెప్తుంది, అలా అయితే నేను ఎందుకు చెప్తాను ఇక్కడికి రమ్మని, తనే చూడండి ఇక్కడికి వచ్చింది, మీతో మాటైనా చెప్పిందా, చెప్పలేదు, అంతా కావాలని చేస్తుంది అని అంటూ జలంధర్ ఇరికించేస్తాడు. అప్పుడు అను అలా చూసి బాధగా అలా ఏదో సంజాయిషి చెప్పుకోబోతూ ఉంటుంది. మీరా చాలా కోపంగా చూస్తుంది. అంతలో మీడియా వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. మీడియా వాళ్ళు వచ్చేసి ఇలా అందరూ ఇలా మైకులు ముందర పెట్టి ఇలా అంటూ ఉంటారు, చెప్పండి మిస్సెస్ అనురాధ ఆర్యవర్ధన్, మీ మధ్య గొడవ జరిగింది కదా, ఆ కక్ష కోసమే మీరు అజయ్ మోసం చేశాడని మీరు ఇలా చేశారా అని అనేసరికి ఒక్కసారిగా అజయ్ మీరా షాక్ అయిపోతారు. ఏంటి మిస్సెస్ అనురాధ ఆర్యవర్ధన అని అంటూ మీరా అలాగే చూస్తూ ఉంటుంది.
షాక్ అయిపోయి.
ఇక అప్పుడే మీరు ఇలా కక్ష కట్టి ఇలాంటి పని చేశారా అని అంటే, ఇంకా అప్పుడే ఒక అతను వచ్చేసి జలంధర్ పెట్టిన మనిషి వచ్చి ఇలా అంటాడు, అవును నేను కూడా చూశాను, మన ఆఫీస్లో ఉన్నప్పుడే ఇలా మీనాక్షిగా వచ్చి అనురాధగా వెళ్ళటం చూశాను, కానీ నాకెందుకులే అనుకున్నాను, అప్పుడు నిజమో కాదో కూడా అనుకున్నాను, కానీ నిజంగానే ఇది జరిగింది అని అంటూ అతను చెప్తాడు. అప్పుడు అనురాధన అని మీరా సీరియస్ కనుకనే అప్పుడే అను కళ్ళకున్న అదో ముక్కుకున్న పోగుని తీసేసరికి అను అక్కడ కనిపిస్తుంది. అనుని చూసి ఒక్కసారిగా మీరా అలాగే అజయ్ షాక్ అయిపోయి అలాగే సీరియస్గా చూస్తూ ఉంటారు. అను తలదించుకొని బాధగా మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పలేక అలా నిలబడి ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.